Welcome to PolitEnt Media. Allahabad judge Yashwant వర్మకు సంబంధించి కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. ఇక yashwant varma పైన యాక్షన్ తీసుకోవడానికి పూర్తి స్థాయిలో రంగం సిద్ధమైనట్టుగా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన కీలకమైన ప్రక్రియ అభిశంసన ఏదైతే అంటే ఇంపీచ్మెంట్ ఏదైతే చెప్తారో అది పార్లమెంట్లో ప్రవేశపెట్టారు, అంటే loksabhaలో ప్రవేశపెట్టారు. స్పీకర్ దీనికి సంబంధించి ఒక ప్రకటన కూడా చేశారు. ఈ అంశం మా దృష్టికి వచ్చింది, 157 మంది దీనికి సంబంధించి సంతకాలు చేసి మాకు ఇచ్చిన నేపథ్యంలో ఈ తీర్మానాన్ని మేము స్వీకరిస్తున్నాము. దీనిపైన ఒక కమిటీ, విచారణ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రకటించారు. సుప్రీంకోర్టుకు సంబంధించిన జడ్జి అరవింద్ కుమార్తో పాటు మద్రాస్ హైకోర్టుకు సంబంధించిన సీజే, అదేవిధంగా మరొక సీనియర్ అడ్వకేట్, మొత్తం ముగ్గురితో కలిపి ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ప్రస్తుతం ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి విచారణ జరుపుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయంగానే చెప్పుకోవాలి. ఒకవేళ జరిగితే, ఇంపీచ్మెంట్ అంటూ జరిగితే అది భారతదేశంలో ఫస్ట్ టైంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు జరగలేదా అంటే కొన్ని సందర్భాల్లో, దాదాపు 5-6 సందర్భాల్లో ఇంపీచ్మెంట్ వ్యవహారం వచ్చినప్పటికీ rajya sabhaలో వీగిపోవడమో, loksabhaలో వీగిపోవడమో, లేకపోతే ఈ తీర్మానం వచ్చిన వెంటనే జడ్జిలు రాజీనామా చేసిన పరిస్థితి కనిపించింది. కానీ వర్మ మాత్రం ఇప్పటివరకు రాజీనామా చేయలేదు. ఆయన సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో ఆయన పిటిషన్ను కూడా డిస్మిస్ చేసిన తర్వాత ఇప్పుడు పార్లమెంట్కి ఈ వ్యవహారం చేరింది. సో ఏంది ఇప్పుడు నెక్స్ట్, ఈ కమిటీ ఏర్పడిన తర్వాత ఏమవుతుంది, ఈ కమిటీ ఏం చేస్తుంది, పార్లమెంట్ పాత్ర ఏ రకంగా ఉంటుందంటే 2-3 అంశాలు ఇక్కడ మనకు కనపడుతుంది. ప్రస్తుతం ఈ ఏర్పాటు చేసిన కమిటీకి సంబంధించి కమిటీ ముందు వర్మకు మాట్లాడే అవకాశం ఇస్తారు. వర్మ వెళ్ళొచ్చు, కమిటీకి తన వాదన చెప్పుకోవచ్చు. తనపైన ఇప్పటికే సరైన ఆధారాలు లేకుండా తనపైన ఆరోపణలు చేస్తున్నారని పదే పదే ప్రస్తావించారు. మార్చి 14వ తేదీన హోలీ పండుగ రోజు జరిగిన సంఘటన వల్ల ఆయన పైన ఈ రకమైన విమర్శలు వచ్చినాయి. అప్పుడు ఒక ఆయన ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదంలో చాలా పెద్ద ఎత్తున నోట్ల కట్టలు ఉన్నట్టుగా ప్రచారం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా వైరల్ అయిన పరిస్థితి కనిపించింది. దీనిపైన అప్పటి సీజే సుప్రీంకోర్టుకు సంబంధించి ఆయన ఒక ఇన్ హౌస్ కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ కూడా ఈయన తప్పు చేసినట్టుగానే నిర్ధారించి నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక వచ్చిన తర్వాత ఆయన అప్పుడు సీజే కూడా సంజయ్ ఖన్నా దీనికి సంబంధించి రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి లేఖలు రాసిన పరిస్థితి కనిపించింది. ఇదంతా ఎపిసోడ్ జరిగినాక కూడా ఆయన వర్మ ఏకంగా సుప్రీంకోర్టుకి వెళ్ళి తనకు న్యాయం చేయాలి, ఎందుకంటే ఈ కమిటీ ఏదైతుందో, ఇన్ హౌస్ కమిటీ ఏదైతుందో అది సరైనది కాదు, తనకు న్యాయం చేయలేదని చెప్పేసి ఆయన వాదించినప్పటికీ సుప్రీంకోర్టు మాత్రం ఆయన పిటిషన్ డిస్మిస్ చేసింది. ఇప్పుడు తాజాగా స్పీకర్ కూడా ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో ఏం జరుగుతుందంటే ఈ కమిటీ మొత్తం ఆయనను విచారిస్తుంది. ఈ కమిటీ తన నివేదికను జనరల్గా ఒక 3 నెలలు టైం తీసుకునే అవకాశం ఉంటుంది. 3 నెలల తర్వాత loksabhaకు దీన్ని పంపిస్తారు. loksabhaలో దీనిపైన చర్చ జరుగుతుంది. ఆయన తప్పు చేశారంటే తప్పు చేశారని ఉంటుంది, ఆయన తప్పు చేయలేదంటే తప్పు లేదని ఉంటుంది. ఆ రెండు అంశాలు వస్తాయి. తప్పు చేశారని వచ్చిన వెంటనే loksabhaలో దీనిపైన ఓటింగ్ జరుగుతుంది.
2/3 మెజార్టీతో దీనిపైన తీర్మానం పాస్ అయితేనే ఆయన పైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే దాదాపుగా దాదాపు 540కి సంబంధించి మనం గెస్ చేస్తే 540కి సంబంధించి lok sabha స్థానాలకు సంబంధించి ఒకవేళ హాజరు ఆ రోజు ఎంతమంది ఉంటారో దాంట్లో 2/3 ఉండాలనేది నిబంధన ఉన్న నేపథ్యంలో ఆ నిబంధనను పాటిస్తూనే దీన్ని ఆయన పైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. సేమ్ విత్ rajya sabhaకు, అక్కడ lok sabhaలో పాస్ అయిన వెంటనే rajya sabhaకు వస్తుంది. rajya sabhaలో కూడా దాన్ని పాస్ అయిందంటే వెంటనే రాష్ట్రపతి ఇతన్ని రిమూవ్ చేస్తున్నట్టుగా ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇస్తారు. ఇది భారతదేశంలో ఇప్పటి వరకు జరగలేదు. అవిశ్వాస ఈ ఇంపీచ్మెంట్ అనేది lok sabha rajya sabha వరకు కొంతమంది పైన వచ్చిన దాదాపు ఐదు సందర్భాల్లో వచ్చినప్పటికీ వాళ్ళు ముందుగానే రాజీనామా చేయడం లేకపోతే వీగిపోవడం లాంటివి జరిగింది. కానీ పార్లమెంటు ఇంపీచ్మెంట్ చేసి డైరెక్ట్గా రాష్ట్రపతి ద్వారా ఒకరిని తొలగించిన సంఘటన భారతదేశంలో ఇప్పటివరకు జరగలేదు. ఒకవేళ వర్మ విషయంలో జరిగితే అది మొదటిసారి అవుతుంది. మరి ఆ దశకు ఆయన వెళ్తారా లేకపోతే ఈ విచారణ సందర్భంగానే రాజీనామా చేస్తారా అనేది వేచి చూడాల్సి ఉంటుంది.